Hello friends, welcome back to our channel. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో కొత్త రైల్వే ట్రాక్ల నిర్మాణం ఊపందుకున్నదని అశ్విని వైష్ణవ్ అన్నారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రోజుకు సగటున నాలుగు కిలోమీటర్ల మేర రైల్వే ట్రాక్ను నిర్మిస్తున్నారని మంత్రి వెల్లడించారు. ఇప్పుడు ప్రతిరోజు పదిహేను కిలోమీటర్ల మేర ట్రాక్లు వేస్తున్నారు. గత పదేళ్లలో నలభై ఒక్క వేల కిలోమీటర్ల రైల్వే నెట్వర్క్ను విద్యుదీకరించారు. భారత ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లకు ఆదరణ లభిస్తోంది. అత్యంత వేగంతో అందుబాటులోకి వచ్చిన ఈ రైళ్లు దేశంలో మొత్తం ఎనభై రెండు రైళ్లు నడుస్తున్నాయి. అత్యంత టెక్నాలజీకి తయారైన ఈ రైళ్లకు ఇతర దేశాల వారు కూడా ఆసక్తి చూపుతున్నారు. ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ప్రయాణికులు ఎంతగానో ఇష్టపడుతున్నారు. హై స్పీడ్, అద్భుతమైన సౌకర్యాలతో కూడిన ఈ రైలు భారతదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా క్రేజీగా ఉంది. ఈ సెమీ హై స్పీడ్ రైలును ఎగుమతి చేయాలని కూడా ప్రభుత్వం యోచిస్తోందని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. వందే భారత్ ఎక్స్ప్రెస్ కొనుగోలు గురించి చాలా దేశాలు ఆరా తీశాయని, రాబోయే కొద్ది సంవత్సరాల్లో భారత్ ఈ అద్భుతమైన రైళ్లను ఎగుమతి చేయడం ప్రారంభిస్తుందని ఆయన తెలిపారు. రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఒక కార్యక్రమంలో ప్రసంగిస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. వందే భారత్ రైలు భాగాలను స్వదేశీ డిజైన్ సామర్థ్యంతో తయారు చేయడానికి రైల్వే మంత్రిత్వ శాఖ ప్రభుత్వ, ప్రైవేటు రంగ యూనిట్లతో పాటు దాని సొంత వర్క్షాప్లను ప్రారంభించింది. మన దేశంలో మన ఇంజనీర్ల సహకారంతో వందే భారత్ రైలును నిర్మించడం పెద్ద సవాలే అని అన్నారు. తాము ఈ సవాల్ను అధిగమించామని, రానున్న కొద్ది సంవత్సరాల్లో భారత్ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ఇతర దేశాలకు ఎగుమతి చేయగలదని అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. ప్రస్తుతం భారతదేశంలో ఎనభై రెండు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు నడుస్తున్నాయి. వందే భారత్ రైళ్ల వేగాన్ని కూడా పెంచే పనులు కొనసాగుతున్నాయని రైల్వే మంత్రి అన్నారు. న్యూఢిల్లీ ముంబై, న్యూఢిల్లీ హౌరా మార్గాల్లో వందే భారత్ రైళ్లను గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో నడిపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో కొత్త రైల్వే ట్రాక్ల నిర్మాణం ఊపందుకుందని అశ్విని వైష్ణవ్ అన్నారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రోజుకు సగటున నాలుగు కిలోమీటర్ల మేర రైల్వే ట్రాక్ను నిర్మిస్తున్నారని మంత్రి వెల్లడించారు. ఇప్పుడు ప్రతిరోజు పదిహేను కిలోమీటర్ల మేర ట్రాక్లు వేస్తున్నారు. గత పదేళ్లలో నలభై ఒక్క వేల కిలోమీటర్ల రైల్వే నెట్వర్క్ను విద్యుదీకరించారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రైల్వేలో పెట్టుబడులు పదిహేను వేల ఆరు వందల డెబ్బై నాలుగు వేల కోట్లు ఉన్నాయని అశ్విని వైష్ణవ్ అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కాపెక్స్ రెండు లక్షల యాభై రెండు వేల కోట్లు. రానున్న రోజుల్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు మరింతగా పెంచనున్నట్లు మంత్రి తెలిపారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.